దీంట్లో సాయి ప్రియా ఎన్క్లేవ్ దాదాపు మూడు వందల యాభై మంది చిన్న చిన్న ఉద్యోగులు, అంతా ఎక్కడ చాలా దూరం ఉన్న ప్రాంతం కాబట్టి ఆనాడు సాయి ప్రియా ఎన్క్లేవ్ వాళ్ళు అంత చిన్న చిన్న ఉద్యోగులు, చిన్న మరి నెలకు ఐదు వందల రూపాయలు చొప్పున, సంవత్సరానికి ఆరు వేల రూపాయలు చొప్పున ఒక ఐదేండ్లు ఇన్స్టాల్మెంట్సే ఇన్స్టాల్మెంట్స్ అయితే ఆ ల్యాండ్ వచ్చింది. అంటే ఒక మాట చెప్పాలంటే చాలా పేదవాళ్ళు, రెక్కాడితే డొక్క నిండని వాళ్ళు ఆనాడు ముప్పై ఏళ్ళ క్రితం, ముప్పై ఐదు ఏళ్ళ క్రితం ఈ భూమి కొనుక్కున్నారు. ఆ తదుపరి వాళ్ళు పాపం కొంతమంది ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు ఇంతలమే దాంట్లో రెండు వేల రెండు తర్వాత సమస్య వచ్చింది, ల్యాండ్ సీలింగ్ ప్రకారంగా కొంత భూమి పోద్దని చెప్పి, కానీ ఎవరు దాన్ని పట్టించుకోలే. ఇవాళ ఆ సాయి ప్రియా ఎన్క్లేవ్ మొన్న కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మొన్న కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళకు అన్ని పర్మిషన్ ఉండగా కూడా వాళ్ళు కొనుక్కున్నటువంటి భూమిని అకారణంగా కట్టుకున్న ఇళ్ళను కూల్చేసారు. అడిగే నాదులు లేడు. ఎట్లయితే తెలంగాణ రాగానే ఇక్కడ ఉన్నటువంటి అదేంది మన అయ్యప్ప సొసైటీలో కూలగొట్టి భయభ్రాంత గురి చేసిండ్రు, దారికి తెచ్చుకునే ప్రయత్నం చేసిండ్రు. దాని వెనుక అనేక రకాల వ్యాపారాలకు, డబ్బుల సంపాదనకు అదేందో ఇక్కడ కూడా అదే మొదలైంది. ఇప్పుడు అదంతా కాస్ట్లీ భూములు అయిపోయినాయి, యాభై వేల రూపాయల గజం అయిపోయింది. అడిగే వాళ్ళు లేడు. కనీసం వాళ్ళు ఏమైంది అంటే అప్పటి కలెక్టర్లు, అప్పటి ఆర్డీఓలు, అప్పటి ఎంఆర్ఓలు ఎందుకు పర్మిషన్ ఇచ్చినట్టు, ఎందుకు వాళ్లకు జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చినట్టు, కొంతమంది లోన్స్ కూడా తీసినట్టు ఇంతవరకు ఎవరు ఆలోచన చేస్తలేరు. అంటే సామాన్యుల పట్ల ప్రభుత్వానికి ఉండే నిజాయితీ, చిత్తశుద్ధి ఎంత ఉందో దీన్ని బట్టి మనకు అర్థం కావాలి. జ్ఞానం ఉండవలసింది ఏంటంటే, బుద్ధి ఉండవలసింది ఏంటంటే, కలెక్టర్లు మనుషులు మారుతుండొచ్చు, కానీ కలెక్టర్ పోస్ట్ అట్లే ఉంటుంది. ప్రభుత్వాలు మారుతుండొచ్చు. ఎనభై ఐదు నుంచి మొదలుపెట్టి ఎన్టీ రామారావు ప్రభుత్వం నుంచి మొదలుపెట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వరకు కూడా ఉండవచ్చు. కానీ ఈ పేదల భూములు మాత్రం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళ ఇల్లు కూల్చివేయబడ్డాయి. ఇవాళ మనకు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. మీరు చూసిన ఎల్బీ నగర్లో ఈ భూములన్నీ కూడా ప్రభుత్వ భూములు, పురంభ భూములు అని చెప్పి ముప్పై ఏళ్ళ తర్వాత ఆనాడు కొనుక్కున్న భూములు, బాజాప్తా పర్మిషన్ తీసుకున్న భూములు, బ్యాంకు రుణాలు తీసుకొని ఇండ్లు కట్టుకున్నటువంటి ఇండ్లు ముప్పై ఏళ్ళుగా ఉంటుంటే ఎల్బీ నగర్లో మొన్న కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మునుగోడు ఎన్నికల సందర్భంగా G O number one one eight అని చెప్పి రెగ్యులైజ్ చేసే ప్రయత్నం చేసిందంటే ఎంత దారుణమైన సిస్టమ్ ఉందో మనకు అర్థం కావాలి. ఇక్కడ ఉప్పల్లో ఉప్పల్లో నలభై ఏళ్ళ క్రితం కట్టుకున్నారు వాళ్ళ ఇల్లు, కాలనీలు అవన్నీ కూడా ట్రా భూములు చేతులు మారడం కాదు, ఇల్లు కూడా చేతులు మారిపోయినాయి. కట్టుకున్న వాళ్ళు అమ్ముకున్నారు, మళ్ళీ అమ్ముకున్నారు, అమ్ముకున్నారు. ఇట్లా గా బోడుప్పల్లో ఆ భూములు ఇవాళ వక్ఫ్ భూములు అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు నలభై ఏళ్ళ తర్వాత. అంటే వ్యవస్థ, రాజ్యం అనేది ప్రజలకేమైనా సమస్య వస్తే ఆ సమస్యను పరిష్కరించేదిగా ఉండాలి, కానీ రాజ్యమే హింస పెట్టేటువంటి దౌర్భాగ్య పరిస్థితి దాపురించింది ఆనాడు ఆ ప్రభుత్వంలో, ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా దాపురించింది. దీంట్లో ఒక చిన్న బిట్టు, ఇవాళ పొద్దున ఎంత దుర్మార్గంగా అంటే ఆరు మంది పాపం వాళ్ళంతా చిన్న వాళ్ళు, మామూలు వాళ్ళు కొనుక్కున్న గజాలు రజనీ కుమార్ నూట పది గజాలు యాభై వేల పైచీలకు పెట్టి కొనుక్కున్నాడు గజం. అదేవిధంగా మల్లేష్ నూట నలభై ఏడు గజాలు, వన్ ఫార్టీ సెవెన్ యార్డ్స్. జనరల్గా అక్కడ అక్కడ కొనుక్కుంటోళ్ళు పైసలు ఉన్నోడు అక్కడ కొనుక్కుంటారా ఫస్ట్? ఒకవేళ కొనుక్కున్న మూడు వందల గజాలు ఐదు వందల గజాలు కొనుక్కుంటారు ఉన్న వాళ్ళైతే చిన్న వాళ్ళు. వీళ్ళంతా కూడా కింద ఫ్లోరింగ్ వేసేటోళ్ళు, లేదా ప్లంబింగ్ పని చేసేవాళ్ళు, లేదా సెంటరింగ్ పని చేసేవాళ్ళు, లేదా ప్రైవేటు కంపెనీలో పనిచేసేవాళ్ళు తప్ప ఇంకోటి కాదు. రజనీ కుమార్ నూట పది గజాలు బేకరీ నడుపుకుంటాడు. మల్లేష్ మేస్త్రి పని చేస్తాడు, వన్ ఫార్టీ సెవెన్ యార్డ్స్. అదేవిధంగా బృంద, ఈమె ప్రభుత్వ ఉద్యోగి ఆంధ్రలో, ఇప్పుడు ఎప్పుడో ఎప్పుడో కొనుక్కున్నది ఆమె, three hundred twenty yards two thousand నైన్లో కొనుక్కుందట ఆమె. అదేవిధంగా రాములు, జి రాములు నూట నలభై ఏడు గజాలు, ప్రైవేట్ ఎంప్లాయీ ఈమె. స్వామి నూట యాభై మూడు గజాలు టైల్స్ వేసుకొని బతాడు. ఇట్లా రంజిత్ కుమార్ వాళ్ళిద్దరు ప్రైవేట్ ఎంప్లాయీస్ నూట యాభై గజాలు నూట యాభై గజాలు, సుధాకర్ నూట యాభై మూడు గజాలు. వీళ్ళు ఇండ్లు కట్టుకున్నారు, వీళ్ళు ఖాళీ జాగాలు కాదు. ఏంది వాళ్ళు చేసిన నేరం? ఎవరి దగ్గర కొనుక్కున్నారు? ఇవాళ ఏ నాయకుడైతే మన కాంగ్రెస్ పార్టీకి పోయిండో రామ్దాస్ గౌడ్ నుంచి, రామ్దాస్ గౌడేనా, రామ్దాస్ గౌడ్ అనేటువంటి అంటే ఆయన దగ్గర అదే మూడు నాలుగు చేతులు మారి రామ్దాస్ గౌడ్ దగ్గరికి వస్తే, రామ్దాస్ గౌడ్ గారు ఇప్పుడు కౌన్సిలర్ అనుకుంటా నాకు తెలిసి, వారు వైస్ చైర్మన్ ఉన్నారో ఏమున్నారో నాకు తెలియదు, వారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆయన దగ్గర కొనుక్కున్నప్పుడు ఇంకొక పోచే అని చెప్పి ఒక కౌన్సిలర్ పాపం మధ్యవర్తిగా ఉండి ఇప్పించిండు, యాభై రూపాయలకో వంద రూపాయలకో కమిషన్ తీసుకొని ఇప్పించినట్టున్నది. ఇవాళ ఈ పోచయ్య కాంగ్రెస్ పార్టీకి రావట్లే అని చెప్పి, రామ్దాస్ ఏమో పోయిండు, సరెండర్ అయిపోయిండు. ఈయన కాంగ్రెస్ పార్టీకి రావట్లే అని చెప్పి ఈ రెండు వేల యాభై నాలుగు గజాల జాగలో ఎవరైతే అమ్ముకున్నారో, ఆ కమ్ము అమ్ముకుంటే కట్టుకున్న ఇల్లు ఉండేవో పాపం పేదవాళ్ళు మొత్తం కూలగొట్టింది.
నేను ఆల్రెడీ నేను ఎంపీగా అయిన తర్వాత వెంటనే చెప్పిన, పేదోళ్ళ ఇళ్ళకు జోలికి పోకండి, మీరు అనుంటే నోటీస్ ఇవ్వండి అని చెప్పి. అంటే మీకు ఆ కాగితాలు కూడా ఇస్తా, దీనికి జిహెచ్ఎంసీ పర్మిషన్ ఉన్నది. వీటన్నిటికీ కొనుక్కున్నారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, బ్యాంకులో రుణం తీసుకున్నారు, తర్వాత మొత్తం అందరి పర్మిషన్ వచ్చింది, ఒక్క కాగితం కూడా దీంట్లో పొల్లు పోకుండా ఉన్నది. మరి బుద్ధి ఉండవలసింది ఆ కూలగొట్టే ఎంఆర్ఓకు ఉండాల్సిన బుద్ధి, ఆయన ఆర్డర్ చేసిన ఆర్డీఓకు ఉండాల్సిన బుద్ధి, ఆ పైన ఉన్నటువంటి కలెక్టర్కు ఉండాల్సినటువంటి జ్ఞానం ఎక్కడ పోయిందని చెప్పి అడుగుతున్నాను. నీకు నీ పాత కలెక్టరే కదా, నీ నీవే పొజిషన్కి అయితే వచ్చినావో, నీ ఆఫీస్ ఎవరైతే నువ్వు నడుపుకుంటున్నావో దాంట్లో ఉన్న ఇంకో కలెక్టర్ ఉన్నాడు కదా. ఇవాళ ఈ గంజా అమ్మేటోళ్ళను కంట్రోల్ చేసే తెలివి లేదు వీళ్ళకు, గుడంబ అమ్మేటోళ్ళకు తెలివి లేదు, దొంగలను కంట్రోల్ చేసే తెలివి లేదు. కానీ రెండు వందల మంది పోలీసులు మాత్రం పంపించిండ్రు. అంటే ఒక పాకిస్తాన్ భారతదేశ బార్డర్ల మధ్య ఇంట్లో మోహరించారో ప్రజాప్రతినిధులందరినీ భయభ్రాంతకు గురి చేసి, ప్రజలందరూ కూడా పోకుండా చేసి, ఏ ఇంటి యజమాని అయితే నేను ఇంట్లో ఉన్నాం మేము, మా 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 ఇల్లు కూలిపోతాం, మేము చచ్చిపోతామంటే కూడా కారు తీస్తాం ఉండమంటే కూడా తీయకుండా సావాలని మీరు అంటాడట. ఇవాళ అక్కడ ఈ ఉదయం ఐదు గంటలకు దొంగల్లాగా మొత్తం పోలీసు వాళ్ళను సెక్యూరిటీగా పెట్టుకొని ఎంఆర్ఓ స్వయంగా నాయకత్వం వహించి వాళ్ళు కట్టుకున్నటువంటి ఇళ్లను కూల్చేసిండ్రు. ఇవి ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పేదల పట్ల అవలంబిస్తున్న తీరిది. ఇట్లాంటి చర్యలకు పాల్పడితేనే కేసీఆర్ బొందబెట్టిండ్రు, భరించలేకపోయినరు. కాంగ్రెస్ పార్టీ కష్టపడి ఒళ్ళు వంచి అధికారం రాలే, కేసీఆర్ను ఓడగొట్టాలనే సంకల్పంతో ఈ ప్రభుత్వానికి అధికారం ఇస్తే వీళ్ళు ఒళ్ళు మర్చిపోయి కళ్ళు నెత్తికెక్కి అధికారం రాగానే ఇక్కడ అసలు ఎక్కడ పడితే అక్కనే. దీని వెనుక పెద్ద కుట్ర ఏంటంటే, ఇది వాళ్ళకి తెలుసు అక్కడ లోకల్గా ఉన్నటువంటి నాయకులకు, వీళ్ళని కదిలిస్తే వీళ్ళు భయపడతారు. ఇప్పుడు అయ్యప్ప సొసైటీలో కదిలిచ్చి ఏం జరిగిందో ఇక్కడ కూడా మూడు వందల యాభై ఎకరాలు కాబట్టి, ఆల్రెడీ ఏర్పడ్డ కాలనీలు కాబట్టి, పేదోళ్ళు కాబట్టి, నోరులేనులు కాబట్టి వీళ్ళను భయభ్రాంతులకు గురి చేస్తే వీళ్ళకు డబ్బులు ఇండైరెక్ట్గా వస్తాయనేటువంటి ఆశతో ఈ పని చేసిండ్రు. నేను నేను అడుగుతున్నా, ఇవాళ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఇవాళ వారి కిందనే ఉంది. నేను నిన్న కలెక్టర్ ఫోన్ చేసిన, అయ్యా కలెక్టర్ గారు ఏమైనా ఉంటే నేను వస్తా మాట్లాడతా అంటే ఫోన్ ఎత్తాడు. డిప్యూటీ సీఎం గారు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తాడు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు శ్రీధర్ బాబు గారు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తరు. రెవెన్యూ రెవెన్యూ మంత్రి గారు ఫోన్ చేసినా చివరికి ఎత్తుండు, అయ్యో నాకు తెలియదు అంటాడు. మరి తెలియకుండానే అంటే మంత్రులకు రెవెన్యూ మంత్రికి తెలియకుండానే రెండు వందల మంది పోలీసులు ఎట్లా పోయినట్టు, ఎట్లా కూలగొట్టినట్టు, గింత సోయి లేకుండా ఎట్లా నడుస్తున్నటువంటి భావన ఇవాళ వ్యక్తం చేస్తున్నా.
అంటే మీకు అధికారం కట్టబెట్టింది తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. చాలామంది మేధావులు, ఉద్యమకారులు అన్యాయం జరిగింది అని చెప్పి ఇలా వీళ్ళకు సపోర్ట్ చేస్తే వీళ్ళు చేసే వాళ్ళకేమైందో తెలంగాణ ప్రజలు ఆలోచించుకోమని చెప్పి కోరుతున్నాను. నేను నేను అక్కడ ఎంపీని, పిర్జాదిగూడలో నా నా ఎంపీ పరిధి కింద వస్తుంది. ఇరవై నాలుగేళ్ళుగా మేము ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితి ఎప్పుడు చూడలే, ఇంత నీతిమాలిన పరిస్థితి ఎప్పుడు చూడలే. ఇవాళ దీని మీద ఈ ప్రభుత్వం not only this, నేను ఇంతకుముందు చెప్పినటువంటి ఉప్పల్ సంబంధించినటువంటి భూములు ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళు కట్టుకున్న భూములకు ఇలా వక్ఫ్ భూములు అనే చెప్తే వేధిస్తున్నారు. నూట పద్దెనిమిది జీవో ఆల్రెడీ కా కేసీఆర్ ఇచ్చిన తర్వాత కూడా దాన్ని అమలు చేయకుండా అది అసలు కొండ నాలుక మందితో ఉన్న నాలుక వినట్టుగా కొనుక్కున్న భూములకు నేను పుక్కడికి ఇచ్చిన భూములు లెక్కిచ్చిండు నూట పద్దెనిమిది జీవో. ఇలా సాయి ప్రియ కూడా నూట పద్దెనిమిది జీవో అప్లై అయిద్దని చెప్పి ఇచ్చిండు ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇట్లాంటి వాటి మీద సమగ్రమైన విచారణ జరిపించాలి. మీరు ఏం మాట్లాడుతున్నారు? మాట మాట్లాడితే మీ ధర్మం, న్యాయం, ఏం న్యాయం నీది? పేదల మీద దండయాత్ర చేయడమే నీ న్యాయమా? పేదల ఇల్లు కూల్చడమే నీ ప్రభుత్వ కర్తవ్యమా? నీకు అధికారం గిందికే కట్టబెట్టిందా? మీరు మా లాంటి వాళ్ళ ఫోన్లు కూడా ఎత్తకుండా మీరు ఏం చేస్తున్నట్టు? మీకేం, మీరు అంతకుముందు ఆ ప్రభుత్వం చేస్తుందని చెప్పి మీరు సానుభూతి ముసలి కన్నీళ్ళు కార్చింది కదా, మీరు చేస్తున్న పని ఏంటిది? అంత బిజీ అయిపోయింది మీరు, పదేళ్ళు అధికారం లేదు, ఇక అందుకున్న కాడికి దండుకోవాలంటే ఆలోచన తప్ప మీకు నిజంగా ప్రజల పట్ల, ప్రజల సమస్యల పట్ల మీకు ఏమాత్రం చిత్తశుద్ధి లేడానికి నిదర్శనం ఇది. ఇది ఆరంభం మాత్రమే. తప్పకుండా ది భారతీయ జనతా పార్టీగా భారతీయ జనతా పార్టీగా ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలని, దౌర్జన్యాలని, నీచమైన పనుల్ని చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము. నువ్వు అనుకుంటావు ఇవాళ జైల్లో పెడతావు కావచ్చు, కేసులు పెడతావు కావచ్చు, కేసులు పెట్టినోడు, జైల్లో పెట్టినోడు, భయపెట్టిచ్చినోడు ఏమైపోయిందో తెలిసిన తర్వాత కూడా మళ్ళీ గదే పని మీరు చేస్తున్నారు. ఇవాళ నేను అడుగుతున్న అధికారులను కూడా, ఇలా నువ్వు పొమ్మనంగా పోతూనే ఉంటావు, నువ్వు నువ్వు ఏం ఎంఆర్ఓ, నువ్వు ఏం ఆర్డీఓ, నువ్వు ఏం కలెక్టరు, నువ్వు ఏం సిపిలు, మీరు ఎవరి మీద దౌర్జన్యం చేస్తున్నారు? మీరు చట్టం లేదా, సిస్టమ్ లేదా, పద్ధతి లేదా మీకు? గతంలో బాధ్యత మరిచిన అధికారులు, సిస్టమ్ మరిచిన అధికారులు, చట్టాన్ని మర్చిపోయిన అధికారులు బానిసల లెక్క పనిచేస్తే గతంలో జైలు పాలైన ఐఏఎస్ ఆఫీసర్లు ఇవాళ కూడా మళ్ళీ జైలు పాలవుతున్నారు. ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ప్రభుత్వ అధికారులుగా నేను నేను ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ ప్రభుత్వ అధికారులుగా మీరు కనుక పైనుంచి ప్రెషర్ ఉంది, పైనుంచి ఆదేశాలు ఉన్నాయని చెప్పి పేదల మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. మీరు ప్రజల సొమ్ముతో జీతం తీసుకొని బతికే వాళ్ళు, మీరు ప్రజల మీద దౌర్జన్యం చేయడానికి వచ్చిందా? మీరు ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి, పార్టీలు ఉంటాయి పోతాయి, అధికారం ఐదు సంవత్సరాలే, కానీ నువ్వు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు ఉంటావు, మర్చిపోతున్నావు నువ్వు.
నేను దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా ఈ ప్రభుత్వానికి దమ్ముంటే, నిజాయితీ ఉంటే నేను చెప్పిన వాటి మీద విచారణ జరిపించాలి. ఆ పేదలకు కూలగొట్టబడ్డటువంటి ఆ ఇండ్లకు కంపెన్సేషన్ కట్టియాలి, వాళ్ళకు సారీ చెప్పాలి. ఎవడు పర్మిషన్ ఇచ్చిండో. నువ్వు నిజంగా నీకు దమ్ముంటే అప్పటి కలెక్టర్ని ఫస్ట్ కేసు పెట్టు, పర్మిషన్ ఇచ్చిన జిహెచ్ఎంసీ అధికారుల మీద కేసు పెట్టు, నీ ఎంఆర్ఓ మీద కేసు పెట్టు. అమాయకుల మీద కేసులు పెడతావా? అమాయకులు భయపెట్టిస్తావా? ఎవరిచ్చారు? నిజంగానే వాటికనే కట్టుకున్నారు, ఏమి లేని కూలగొట్టినాడో అర్థం ఉంది. అన్నీ ఉండంగా మొత్తం అన్నిటికన్నీ మీకు ప్రొవైడ్ చేస్తాను నేను. కేర్ఫుల్గా ఉండమని చెప్పి హెచ్చరిస్తున్నా. అధికారం నీకు ఏం వందేళ్ళు ఇచ్చినా నీకు ఐదేళ్ళు ఇచ్చిండ్రు, మంచిగా చేయమని చెప్పి ఇచ్చిండ్రు. నేను అంటున్నా ముఖ్యమంత్రి గారికి ఈ విషయం తెలుసా తెలియదా నాకు తెలియదు, కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా దీని మీద స్పందించాలని చెప్పి నేను కోరుతున్నా, విచారణ జరిపించమని చెప్పి కోరుతున్నా. ఇప్పుడు మూడు వందల యాభై ఉన్నాయి, కేవలం పిన్ పాయింటెడ్గా కొన్నింటే కూలగొట్టిండ్రు. అంటే రాజకీయ కక్ష స్వయం స్పష్టంగా కనబడతా ఉంది. మల్లారెడ్డి గారు పాపం నేను నేను సాక్షినండి అన్నాడు. నారగోని గారు నేను సాక్షి సార్ అన్నాడు. ఆయన శశిధర్ రెడ్డి సాక్షి. ఇక్కడ ముప్పై ఐదేళ్ళుగా తొండలు గుడ్లు పెట్టని ఆనాడు ఎకరం భూమి ఐదు వేలకు పదివేలకు ఎకరం ఉన్నప్పుడు పోయిన బాపతలు ఇల్లు పర్వతాపురం ఇవాళ రావచ్చు, యాభై వేలకు గజం కావచ్చు, ఇలా కొంచెం డెవలప్ కాగానే పెరగవచ్చు. కానీ నేను ఈ అధికారుల చర్యను ఖండిస్తున్నా. బానిస లెక్క ప్రవర్తించే, బానిస లెక్క పనిచేసేటువంటి అధికారులు తప్పకుండా రేపు పనిష్మెంట్ ఉండాలని గుర్తు పెట్టుకోమని చెప్పి కోరుతున్నా. నేను చట్టం ప్రకారం పనిచేయమని చెప్పి కోరుతున్నా, సిస్టమ్ ప్రకారం పనిచేయమని చెప్పి కోరుతున్నా. ప్రభుత్వం కూడా ఇవాళ దీని మీద వెంటనే విచారణ జరిపించాలి. ఎవరికైతే అన్యాయం జరిగిందో ఆ సాయిప్రియ ఎంక్లేవ్ కావచ్చు, ఇవాళ కూలగొట్టబడ్డ ఇల్లు కావచ్చు, వాటికి న్యాయం జరగాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.